కొంతమంది రావాలని చర్చికి వస్తారు. కొంతమందికి పాటలు ఎక్కువైంది అనుకో, అమ్మ ఎన్ని పాటలు పాడుతున్నారండి అంటే చర్చికి వచ్చి దేనికోసం అంటే కూర్చుని వెళ్తానికి అనమాట. అదే సోది మాటలు చెప్పుకుంటే, సోది కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు అనుకోండి, పొద్దున కూర్చుంటారు సాయంత్రం దాకా. అంటే మీ ఆసక్తి దేనిలో ఉంది? ప్రభులో మీ ఆసక్తి ఉందా, లేదా లోకానుసారమైన మీద ఆసక్తి ఉందా? సినిమాలు చూడమన్నాం అనుకోండి, నాన్ స్టాప్ అన్నం తినకుండా చూస్తాం. కానీ మందిరంలో కూర్చునేసరికి రెండు పాటలు ఎక్కువైనా కొద్దిసేపు లేట్ అయినా లేట్ అవుతుంది. ఇట్లాంటి వాళ్ళు చర్చి మానేయడం రైట్, రావడం అనవసరం. ఎందుకంటే ఆసక్తి లేని భక్తి ఆశీర్వాదాన్ని ఎన్నడూ కూడా తీసుకురాదు. ఒకసారి చెప్పండి, ఆసక్తి లేని భక్తి ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా తీసుకురాదు. ఎందుకు నేను ఈ విషయం చెప్తానంటే, ఆసక్తి లేనివాడు వాడికై వాడు ఆసక్తి లేకపోతే వేరే విషయం, పక్కన కూడా చెడగొడతా ఉంటాడు. ఏమన్నా తెలుసా, ఏం ఎంతసేపు చదువుతున్నారు, ఏం చర్చి ఎంతసేపు జరుగుతుంది అని పక్కన కూడా ఏడిపిస్తూ ఉంటారు. ఖచ్చితంగా పెట్టుకోండి, మనం దైవ ఆసక్తి కలిగి భక్తి చేయాలని దేవుని వాక్యం సెలవిస్తాం.